ఇవాళ మిత్రులారా మనం అధికారంలోకి వచ్చిన ఈ రెండేళ్ల డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం రైతు రుణమాఫీ చేసినాం రైతు భరోసా కార్యక్రమాన్ని అమలు చేసినాం నాలుగున్నర లక్షల పేదోళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం ఇవాళ ఆడబిడ్డలకు ఆర్టీసులో బస్సే కాదు వెయ్యి బస్సులు కొనిపించి బస్సులో ఉచితమే కాదు వెయ్యి బస్సులకు యజమానులను ఇవాళ ఆడబిడ్డలు చేసినాం ఇవాళ స్వయం సహాయక సంఘాలకు పెట్రోల్ బంకులు నడుపుకోవడానికి ఇవాళ ప్రతి జిల్లాలో పెట్రోల్ బంకులు ఇచ్చి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు సున్నా వడ్డీకి ఇవాళ ఆడబిడ్డలకు నగదు బ్యాంకులతో ఇప్పించిన ఇవన్నీ కూడా ఎలా సాధ్యమైన అంటే ఇందిరమ్మ రాజ్యంలో పేదల పరిపాలన వచ్చినందుకే సాధ్యమైంది ఇవాళ అన్ని మనమే ఉన్నాం సర్పంచులు మనోళ్లే ఉండరు ఎమ్మెల్యేలు మనోళ్లే ఉండరు ఎమ్మెల్సీలు మనోళ్ళే ఉండరు మంత్రులు మనమే ఉన్నాం ప్రభుత్వం మనమే ఉన్నది మరి ఏనైనా మన కాలనీలు అలా ఎవడన్నా అప్పి తప్పి బిఆర్ఎస్ కౌన్సిలర్ కార్పొరేటర్ అయితే ఇక వాడు మనకి ఏమైనా పని చేస్తాడా ఒకసారి ఆలోచన చేయండి పదేళ్ళు వాళ్ళే ఉన్నారు పదేళ్ళు పరిపాలన చేశారు మొత్తం తెలంగాణను దోసుకున్నారు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు ఆస్తులు సంపాదించుకుంటే పర్వాలేదు ఏడు అంతస్తుల మేడలు కట్టుకుంటే పర్వాలేదు కానీ పెళ్ళ ఫోన్లలో మాట్లాడుకుంటే కూడా ఫోన్లు విన్నారా ఇంత సిగ్గు సిగ్గుదప్పినోడు ఎవడన్నా ఉంటాడా అలా బతుకు పెళ్ళ మొగుడు మాట్లాడుకుంటే కూడా జోలి ఇంటే ఆడా ఎవడన్నా జడ్జిలను వదలలే జర్నలిస్టులను వదలలే ప్రతిపక్ష నాయకులను వదలలే పిల్ల జోలి వదలలే సినిమా తారాలు మాట్లాడుకుంటుంటే వాళ్ళని కూడా వదలలే ఎవరు ఏది మాట్లాడుకున్నా వాని ఫోన్లలో ఏం మాట్లాడుకుంటుండో వీడికి ఎందుక ఈడేమన్నా మనిషేనా అసలు మానవ జన్మ ఎత్తడానికి అర్హత ఉందా మంది ఫోన్ తినటోడే అసలు మనిషా అన్నం తినేటోడే ఎవడన్నా పిల్ల మొగుడు మాట్లాడుకునేది తింటారా అట్లాంటి సన్నాసులకు మన పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చారు ఆయ్ మా జాతి పితకు నోటీస్ ఇస్తారని ఎవడికి రా నువ్వు పితవు ఎవడు నీ జాతి వినోదరావు నీ జాత ఎర్రపల్లి దాయకరావు నీ జాత కులి కృష్ణారావు గారు నీ జాత లేకపోతే తన్నీరు హరీష్ రావు గారు నీ జాత నీ జాతికి పిత ఉండొచ్చు మాకు మా నలగొండకో లేకపోతే మా పాలమూర్కు నీ జాతితో ఏం పని నీ ఏంది నీ నీతే నీలాంటి వాడు జాతిపితయి పెళ్ల మొగుడు జోలి పెట్టుకుంటే కూడా ఫోన్ లేని సన్నాసి నువ్వు జాతి అంటే ఎవడన్నా ఉంటే ఆత్మహత్య చేసుకుంటాడు బాయిలో దుంకి సచ్చిపోతారు సిగ్గుతోని తల వంచుకోవాలి ఇట్లాంటి ఘోరమైన క్రూరమైన నేరాలు చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకొచ్చినట్టు ముసుగు తొడిగి కండ్ల కాడికి ఇట్లా పొక్కలు పెట్టి పట్టుకుతారు ఆయన ముఖం మందికి చూపిడు మన పోలీసు వాళ్ళు పిలిచినప్పుడు హరీష్ రావును కేటీఆర్ని అందరినీ ముఖానికి ముసుగుదొడిగి పట్టుకొచ్చేది ఉండే లేకపోతే ముఖానికి మసి పూసి పట్టుకొచ్చి పోలీసుల ముందల పెట్టేది ఉండే పోలీసు వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఏమనలేదు మా జాతి పితకు నోటీస్ ఇస్తావా మా జాతిపితకు నోటీస్ ఇస్తే తెలంగాణ సమాజానికి అంత ఇచ్చినట్టే అంటుడు అట్లనే అనుకుందాం వీళ్ళ మీకు నోటీస్ ఇస్తే తెలంగాణ సమాజానికి ఇచ్చినట్టే అంటున్నావు కదా మరి నీ జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ మా తెలంగాణ ప్రజలదా నీకు నోటీస్ ఇస్తే మరి తెలంగాణ అందరికి ఇచ్చినట్టయితే నీకున్న ఎర్రవల్లి ఫామ్ హౌస్ తెలంగాణ సమాజం అందరికి ఇస్తావా జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అందరికి ఇస్తావా మైదాబాద్ హరీష్ రావుకున్న ఫామ్ హౌస్లో అందరినీ రాణిస్తావా ఆ మీ టీవీలు మీ పేపర్లు మాకు ఇస్తావా వేల కోట్ల రూపాయలు తెలంగాణ కొల్లగొట్టిన దాంట్లో తెలంగాణ నిరుద్యోగులకేమన్నా ఇస్తావా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాజ్యసభలు లోక్సభలు మంత్రులు ముఖ్యమంత్రి అన్ని మీరే తీసుకున్నావు తెలంగాణ సమాజానికి ఇచ్చినవా ఒక్క శ్రీకాంతాచారి తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేస్తే శంకరమ్మ ఎక్కడుందో కూడా తెలియదు వాళ్ళ తల్లికి కనీసం మొట్టమొదట తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసుకున్న శ్రీకాంతాచారి తల్లి కూడా చిన్న బాధ్యత ఇవ్వకపోతేవే పిత అంటే ఎవరయ్యా అంటే తెలంగాణ కోసం సర్వం త్యాగం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ పిత అవుతాడు లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో పార్టీ చచ్చిపోయినా తెలంగాణలో అధికారం కోల్పోయినా కేంద్రంలో ప్రభుత్వం పోయినా పర్వలేదు అని తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోని అమ్మ తెలంగాణ తల్లి అయితే దప్ప నీలాంటి దోపిడీ దారుడు దొంగ లుచ్చ నువ్వెట్లా జాతిపితమవుతావని నేను అడగదలుచుకున్న మిరియాల కూడా నుంచి